హాయ్, నమస్తే అండి. నేను మీ లక్ష్మీ చౌదరిని. Welcome to my channel Mishti Madhurimalu Telugu audio stories. ఛానల్లో కథలు వింటూ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేస్తున్న అందరికీ thank you so much. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి యార్. మది కోరిన ప్రణయం పార్ట్ సిక్స్టీ సిక్స్తో మీ ముందుకు వచ్చేసాను. కథలోకి వెళ్ళే ముందు వీడియోకి లైక్ చేయడం, హైప్ ఇవ్వడం మర్చిపోకండి యార్. దానివల్ల కథ మరింత మందిలోకి రీచ్ అవుతుంది. సపోర్ట్ చేయండి. హర్ష గారు, విజయ్ ఇద్దరు ఒకేసారి నువ్వు ఉన్నావుగా మా కోసం అని అనడంతో భూమి కళ్ళల్లో నీళ్లు వచ్చేస్తాయి. ఎందుకు నా మీద మీ అందరికీ ఇంత అభిమానము, ప్రేమ అని మనసులో అనుకుంటూ, బాగానే ఇద్దరు నన్ను ఐస్ చేస్తున్నారు, కానీ రేపటి నుంచి మాత్రం నేను చెప్పినట్టే చేయాలి మీరిద్దరూ, లేదంటే మాత్రం అన్నీ కట్ మీకు అని అంటుంది భూమి. నిజంగా మెలకు రావడం లేదు భూమి, వస్తే ఎందుకు లేవం, అయినా మమ్మల్ని లేపే బాధ్యత నీదే కదా అని అంటాడు విజయ్. ఆహా, నీ మరదలకి ఫోన్ చేయడానికి మాత్రం నేను లేపనవసరం లేదు కదా అని అడుగుతుంది భూమి చిన్నగా కళ్ళెగరేస్తూ. ఓయ్, అలాంటివి పెద్దవాళ్ళ ముందు అస్సలు మాట్లాడకూడదు, నా బంగారు చెల్లి కదా, ఇవాళ ఇంత టైం అయిపోయింది, మళ్ళీ ఆఫీస్కి లేట్ అయిపోతుంది, ఈ రోజుకి కాఫీ ఇచ్చేయమ్మా బుజ్జి తల్లి, రేపటి నుంచి మాత్రం మాటిస్తున్నాను నీకు, తప్పకుండా చేస్తాను అని అంటాడు విజయ్. సర్లే అని కిచెన్లోకి వెళ్తుంటే, నన్నైతే మాత్రం బలవంతంగా పంపించావు, వాడిని వదిలేసావు కదా నువ్వు అని చిన్న పిల్లోడిలా అడుగుతున్న హర్ష గారిని చూసి, మీరంటే నా బాధ్యత పెదనాన్న, అందుకే మిమ్మల్ని పంపించాను, అన్నయ్య బాధ్యత నాది కాదు, చేసుకోబోయే ఆవిడ చూసుకుంటుంది, నాకెందుకు చెప్పండి అని కిచెన్లోకి వెళ్ళిపోతుంది భూమి. ఇవాళ భూమి కొత్తగా కనిపిస్తుంది కదా నాన్న, అల్లరి చేస్తుంది అని అంటాడు విజయ్ నవ్వుతూ. హా, నేను లేచి వచ్చేసరికి గార్డెన్లో నుంచి కూడా నవ్వుతూ వస్తుంది లోపలికి, మరి ఏం గుర్తొచ్చిందో అని హర్ష గారు అంటారు విజయ్తో. అప్పుడు విజయ్కి స్ట్రైక్ అవుతుంది. ఓహో, అద్వైత్ గాడి మాటలు విని ఉంటుంది, మనసులో భారం అంతా దిగి ఉంటుంది, అందుకే ఈ అల్లరి అనుకొని మీకు ఒకటి చెప్పాలి నాన్న అని అద్వైత్ విషయం మొత్తం చిన్నగా చెప్తాడు. హమ్మయ్యా, సగం టెన్షన్ తీరిపోయిందిరా అని అంటారు హర్ష గారు. అప్పుడే కాఫీలు పట్టుకొచ్చి, ఏం టెన్షన్ తీరిపోయింది పెదనాన్న, మీకేం టెన్షన్ అని అడుగుతుంది భూమి. ఏం లేదులేమ్మా, నువ్వు ఇలా మాతో సరదాగా అల్లరి చేస్తుంటే మాకు చాలా నచ్చేసింది, నువ్వు ఇలా ఆనందంగా ఎప్పుడు ఉంటావా అని మేము ఎదురు చూస్తున్నాం కదా, ఈరోజు నీ మొహంలో అది చూడగానే టెన్షన్ తీరిపోయింది అని అంటున్నాను అంతే అని కాఫీ తాగేసి నేను మళ్ళీ ఫ్రెష్ అయి రావాలి నీ వల్ల అని అంటూ రూమ్లోకి వెళ్ళిపోతారు హర్ష గారు. హర్ష గారు ఫ్రెష్ అయి రాగానే, పెదనాన్న మీకు నేను ఒకటి చెప్తాను, ఏమీ అనుకోరు కదా అని అంటుంది. నీకెన్నిసార్లు చెప్పినా మారవా నువ్వు, ఏదైనా మాకు ఫ్రీగా చెప్పొచ్చు అని చెప్తూనే ఉన్నాం కదా అని అంటాడు విజయ్ చిరుకోపంగా. అబ్బా నువ్వు ఉండన్నయ్యా అని పెదనాన్న అక్షయ పేరు మీద మీరు బట్టలు పంచుతున్నారు కదా, ఈసారి మీరు బట్టలు కాకుండా వాళ్ళకి బుక్స్ ఏమైనా పంచొచ్చు కదా, బట్టలు ఎలాగో మనోహర్ సార్ వాళ్ళు పంచుతున్నారు, మీరు కూడా బట్టలు ఎందుకు, మీరు బుక్స్ పంచితే సరిపోతుంది కదా, సంవత్సరం మొత్తం ఆ బుక్స్ వాళ్ళకి ఉపయోగపడతాయి అని అంటుంది భూమి. ఇది మంచి ఐడియానే, అలాగే చేద్దాంలే, అయితే ఇవాళ బుక్స్ కొందాం మనం అని అంటారు హర్ష గారు. మనం వెళ్ళి కొనాల్సిన అవసరం ఏముంది నాన్న, నేను చూసుకుంటానులే, ఆ విషయం ఫోన్ చేసి వాళ్ళకి చెప్తే వాళ్ళే అక్కడికి మొత్తం పంపించేస్తారు, రేపు మనం వెళ్ళి అందరికీ అందిస్తే సరిపోతుంది అని అంటాడు విజయ్. ఓకే, ఆ పనేదో మీరు చూసుకోండి, మంచి ఐడియా ఇచ్చింది నా కూతురు, నాకు ఆకలేస్తుంది, త్వరగా బ్రేక్ఫాస్ట్ పెట్టరా, అసలే అరగంట నడిచాను అని అంటారు హర్ష గారు. మేం వచ్చేసాం అని లోపలికి వస్తారు అప్పుడే ఆద్య అద్వైత్. కాలేజీకి స్కూల్కి కూడా మీరు ఇలా టైంకి వెళ్ళి ఉండరు, ఇక్కడికి మాత్రం టైంకి వచ్చేస్తారు అని అంటాడు విజయ్. వాళ్ళిద్దరూ వచ్చేసరికి దక్ష సార్ లేచారో లేదో, రాత్రి నొప్పి అన్నారు, ఇప్పుడు ఎలా ఉందో అని మైండ్లోకి ఆలోచన వచ్చేస్తుంది భూమికి. భూమి ఆలోచన తెలియకపోయినా వాడు లేచాడా, తలనొప్పి తగ్గిందంటనా అని అడుగుతారు హర్ష గారు. భూమి సందేహం తీరేలా. ఇవాళ ఇప్పుడే లేచాడు, తలనొప్పి ఏమీ లేదన్నాడు, నిన్ను ఒక గంట హాస్పిటల్కి వెళ్లకుండా ఉండమన్నాడు, ఇక్కడికి వస్తానన్నాడు అని అంటాడు అద్వైత్. ఇక్కడికి వస్తారా, ఏం మాట్లాడతారు, పెదనాన్నకి విషయం చెప్పేస్తారా ఏంటి అని టెన్షన్ వచ్చేస్తుంది భూమికి. మళ్ళీ వెంటనే ఏం చెప్పరు, నేను చెప్పొద్దని అన్నాను కదా అనుకొని బ్రేక్ఫాస్ట్ తీసుకొచ్చి టేబుల్ మీద సర్దుతుంది. అందరూ టిఫిన్ తినేసి కూర్చోగానే దక్ష్ వస్తాడు అక్కడికి. తినడానికి రావచ్చు కదరా ఇక్కడికి, ఇప్పుడు ఎలా ఉంది, తలనొప్పి ఏమీ లేదు కదా అని తలకి ఉన్న బ్యాండేజ్ తీసి చూసి అడుగుతారు హర్ష గారు. మీ అందరికీ ఒక దండం బాబు, చిన్న దానిని ఊరంతా చేసి రాద్ధాంతం చేసి నన్ను కూడా విసిగించేశారు. చిన్న బ్యాండేజ్ వెయ్యి, ఇలా కట్టు కట్టుకు ఇంకా నాకు చిరాగ్గా ఉంది అని అంటాడు దక్ష్. ఓకే ఓకే, ఈరోజు చిన్నదే వేస్తానులే, నిన్నంటే బ్లడ్ ఫ్లోటింగ్ ఉంటుందేమోనని గట్టిగా కట్టాల్సి వచ్చింది అని అక్కడ క్లీన్ చేసేసి చిన్న కాటన్ పెట్టి పైన బ్యాండైడ్ వేసేస్తారు. ఇంతకీ నన్నెందుకు ఉండమన్నావు, ఏమైనా మాట్లాడాలా అని అడుగుతారు హర్ష గారు. జ్యూస్ తీసుకొచ్చి దక్ష్ ముందు పెడుతుంది భూమి.
నేనేమైనా పేషెంట్ అనుకున్నావా? పొద్దు పొద్దున్నే జ్యూస్ అందిస్తున్నావు, నాకొద్దు ఇప్పుడు అని అంటాడు దక్ష్ భూమి వైపు చూస్తూ కావాలి అని. పేషెంట్లకే జ్యూస్ ఇస్తారా సార్? ఉదయాన్నే మీకు జ్యూస్ తాగడం అలవాటే కదా అని అంటుంది భూమి. అబ్బో, తమరికి నా అలవాట్లు కూడా తెలుసా? నేను ఆల్రెడీ తాగేసి వచ్చాను, మళ్ళీ రెండోసారి నేను తాగను. ఇంకేం మాట్లాడకుండా గ్లాస్ తీసుకువెళ్ళి పక్కన పెట్టేస్తుంది భూమి. నా కూతురు తెచ్చిచ్చినప్పుడు తీసుకొని తాగొచ్చు కదా, ఆ గ్లాస్ జ్యూస్ నీకు ఎక్కువైపోతుందా అని అడుగుతారు హర్ష గారు. నా మీద కోపంతో అందులో ఏ కారం కలిపిందో ఎవరికి తెలుసు బాబు అని అంటాడు భూమి వైపు చూసి కానీ కనిపించని స్మైల్తో. కారం కలిపానా? ఈసారి తప్పకుండా అలాగే కలిపేయాలి ఈ రాక్షసికి అని గొనుక్కుంటుంది భూమి. నా కూతుర అలాంటి పనులు ఎప్పటికీ చేయదులే అని హర్ష గారు అనడంతో, నీకు నీ కూతురు మీద చాలా నమ్మకం కదా అంటాడు దక్ష్. అవును, నా కూతురు మీద నాకు నమ్మకం అని హర్ష గారు అనగానే, నీ కూతురు ఆ నమ్మకాన్ని ఎంతవరకు నిలబెట్టుకుంటుందో చూస్తానుగా అని అంటాడు భూమి వైపు చూస్తూ దక్ష్. దక్ష్ భూమి వైపు చూస్తూ మాట్లాడడం, భూమి టెన్షన్ పడడం ఎవరూ గమనించరు. అద్వైత్ ఫోన్ చూసుకుంటూ ఉంటే విజయ్, ఆద్య ఒకరినొకరు చూసుకుంటూ సైగలు చేసుకోవడంలో బిజీ అయిపోతారు. దానితో దక్ష్ చూపు ఎవరి మీద ఉందో అంతగా ఎవరూ గమనించరు. ఇంతకీ విషయం ఏంటి అని అడుగుతారు హర్ష గారు. మామ, ఇటువైపు ఉన్న గేటు మీరు వాడడం లేదు కదా, ఇంకా దానిని ఉంచడం ఎందుకు? అది తీసేసి అక్కడ కూడా గోడ కట్టించేస్తే అయిపోతుంది కదా, ఎలాగో దాన్ని మూసేసే కదా ఉంచుతున్నాం అని అంటాడు దక్ష్. అసలు నేను కూడా ఎప్పటి నుంచో అనుకుంటున్నాను ఆ గేటు తీయించేసి అక్కడ గోడ కట్టించేద్దామని, కానీ ఇప్పుడు అంత అవసరమేముందిలే అని వదిలేశాను. అయినా ఇప్పుడు నీకదెందుకు గుర్తొచ్చింది అని అడుగుతారు హర్ష గారు. చెప్పనా అని కళ్ళతోనే సైగ చేస్తాడు దక్ష్. అప్పటికే ఆ గేటు గురించి టాపిక్ రావడంతో టెన్షన్గా చూస్తుంది ఎక్కడ చెప్పేస్తాడు అని భూమి. అది చూసి నవ్వుకొని, ఏమీ లేదు, మనకి అన్ని వైపులా సెక్యూరిటీ ఉంది, కానీ ఇటువైపు ఆ గేట్ క్లోజ్ చేసేసి ఉండడంతో అది మనం ఎవరం వాడం కదా అని సెక్యూరిటీ కూడా అక్కడ ఉండడం లేదు. అలా గేట్ ఉండడం ఎప్పటికైనా ప్రమాదమే. కొంతమంది దానిని ఉపయోగించుకోవాలని చూస్తారు. అది కాక ఆ గేటు చుట్టూ చెట్లు కూడా ఉన్నాయి. ఎవరైనా బయట నుంచి లోపలికి వస్తే అంతగా తెలియను కూడా తెలీదు. లోపల నుంచి బయటికి ఎవరన్నా వెళ్ళినా మన సెక్యూరిటీకి తెలీదు. మన జాగ్రత్తలో మనం ఉండడం మంచిది కదా అని ఓరగా భూమి వైపు చూస్తూ అంటాడు దక్ష్.
తను అట్నుంచి వెళ్ళబోయాననే ఇప్పుడు కావాలని చేస్తున్నారు ఇదంతా అని తెలిసి సైలెంట్గా ఉండిపోతుంది భూమి. ఓకే, ఆ పని చేసేద్దాంలే, అసలు ఆ గేటు వాడిందే లేదు, అనవసరంగా పెట్టించాను, అటువైపు కూడా ఫేసింగ్ ఉంది కదా అని అంటారు హర్ష గారు. సరే అయితే ముందు ఆ పని చేయించండి ఈరోజు అని అంటాడు దక్ష్. వెళ్ళనని చెప్పాను కదా, ఇప్పుడు అంత అర్జెంటుగా దాని గురించి ఎందుకో అని గొనుక్కుంటూ కిచెన్లోకి వెళ్ళిపోతుంది భూమి. సరే విజయ్, అద్వైత్, భూమి చెప్పిన పని మీ ఇద్దరూ వెళ్ళి చేయండి అని చెబుతారు హర్ష గారు. ఏం చెప్పిందేంటి అని అడుగుతాడు దక్షత్. తన ఆలోచన చెప్పగానే అన్నీ బాగానే ఆలోచిస్తుంది, అందరి గురించి ఆలోచిస్తుంది, తన దగ్గరికి వచ్చే దగ్గరికి మాత్రమే పిచ్చి దానిలా ఆలోచిస్తుంది అని అనుకుంటూ మంచి ఆలోచన అని అంటాడు దక్ష్. విజయ్, అద్వైత్ సరే మరి మేం బయలుదేరుతామని అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక నేను కూడా వెళ్తాను మామ అని లేస్తాడు దక్ష్. నువ్వు ఇవాళ కూడా ఆఫీస్కి వెళ్లకుండా రెస్ట్ తీసుకో, ఇక రేపటికి పూర్తిగా నొప్పి తగ్గిపోతుంది అని అంటారు హర్ష గారు. మధ్యాహ్నం నుంచి వెళ్ళాలి, కొంచెం పనుంది, మీరు హాస్పిటల్కి వెళ్ళడం లేదా ఈరోజు అని అడుగుతాడు దక్ష్. లేదు, ఇవాళ వెళ్ళడం లేదు, ఇంపార్టెంట్ ఏమైనా అయితే ఫోన్ చేయమన్నాను, అప్పుడు వెళ్తాను అని అంటారు హర్ష గారు. అయితే ముందు ఆ గేటు పని చూడండి అని అంటాడు. భూమి దగ్గరికి వెళ్ళాలని దక్ష కోరిక. హర్ష గారు ఉండడంతో ఏం చేయాలని ఆలోచిస్తున్నాడు. అప్పుడే ఐడియా రావడంతో ఒకసారి ఆ గేటు తాళం ఇవ్వండి మామ, సెక్యూరిటీకి చెప్పి దాన్ని ఓపెన్ చేయించి ఆ చుట్టూ ఉన్న చెట్లని తీయించేద్దాం అని అంటాడు దక్ష్. అది విన్న భూమి, ఆ తాళం నా దగ్గర రూమ్లో ఉందిగా, ఇప్పుడు పెదనాన్న చూస్తే ఏమైందని అనుకుంటారుగా అని ఆలోచిస్తూ ఉండగానే ఆ తాళాలు ఉండే డెస్క్ దగ్గరికి వెళ్ళి చూసేసరికి తాళం కనిపించదు. ఇదేంటి, గేటు తాళం ఇందులో ఉండాలిగా, లేదు, ఒకవేళ లోపలేమైనా పెట్టానేమో అని తన రూమ్లోకి వెళ్తారు హర్ష గారు. అదే ఛాన్స్గా డైనింగ్ టేబుల్ మీద ఉన్న జ్యూస్ గ్లాస్ పట్టుకొని కిచెన్లోకి వెళ్ళిపోతాడు దక్ష్. అసలే తాళం గురించి టెన్షన్గా ఆలోచిస్తుంటే ఇప్పుడు దక్ష్ కిచెన్లోకి రావడంతో ఇంకొంచెం టెన్షన్ పెరిగి, మీరేంటి ఇలా వచ్చారు, పెదనాన్న చూస్తే ఏమనుకుంటారు, వెళ్ళండి అని అంటుంది. ఏమనుకుంటారు, ఇద్దరికీ ఒకరంటే ఒకరికి ఇష్టమేమో, పెళ్లి చేసేద్దాం అనుకుంటారులే. మీ పెదనాన్న చూడకూడదు, నేను వెళ్ళిపోవాలి అనుకుంటే ముందు ఈ జ్యూస్ తాగు అని భూమి చేతిలో జ్యూస్ పెడతాడు. ఇప్పుడు నాకెందుకు, నేను కూడా తినేశాను అని అంటుంది ఇందాక తను జ్యూస్ ఇస్తే తీసుకోలేదన్న కోపంతో. పర్వాలేదు, మేడంకి నా దగ్గర ఎమోషన్స్ చూపించే చనువు వచ్చింది అని నవ్వుతూ తొందరగా తాగు, లేకపోతే మీ పెదనాన్న వచ్చినా ఇక్కడే ఉంటా, నేను విషయం చెప్పేస్తా అని అనేసరికి, ఇలా బ్లాక్మెయిల్ చేయడం కరెక్ట్ కాదు తెలుసా అని ఎక్కడ హర్ష గారు వచ్చేస్తారో అని జ్యూస్ తాగడం మొదలు పెడుతుంది. సగం జ్యూస్ భూమి తాగగానే గ్లాస్ లాక్కుంటాడు దక్ష్. ఎందుకలా లాక్కున్నాడు అని ఆలోచించే లోపే ఆ జ్యూస్ దక్ష్ తాగేస్తాడు. కళ్ళు పెద్దవి చేసి చూస్తుంది భూమి. నా కోసం ప్రేమగా చేసి ఇచ్చావు కదా, తాగకపోతే మళ్ళీ ఫీల్ అవుతావు. అసలే కోపం కూడా వచ్చినట్టుంది నేను తాగలేదని, అందుకే తాగేశాను. ఇందాక స్వీట్ సరిపోయిందో లేదో కానీ ఇప్పుడు మాత్రం సూపర్ టేస్టీగా ఉంది అని నవ్వుతూ గ్లాస్ పక్కన పెట్టేసి భూమి బుగ్గపై చిన్న ముద్దు పెట్టి అక్కడి నుంచి బయటికి వచ్చేస్తాడు దక్ష్. బొమ్మలా అలాగే నిలబడిపోతుంది దక్ష్ చేస్తున్న పనులకి ఏం మాట్లాడాలో కూడా అర్థం కాక. మామయ్య తాళం దొరకకపోతే పర్వాలేదులేండి, రండి పగలగొట్టించేద్దాం, నేను వెళ్తున్నాను అని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు దక్ష్. తప్పదు నల్లత్రాచు, నీలో నీ గతం మరిచి వేరే ఆలోచనలు మొదలవ్వాలి. ఆ వేరే ఆలోచనలు ప్రణయం గురించి మొదలవ్వాలి. మొదలవ్వాలి అంటే నేను ఇలాంటి చిలిపి పనులు చేయాల్సిందే. వీటి గురించి నువ్వు ఆలోచించడం మొదలు పెడితే ఆటోమేటిక్గా నీ మనసు ప్రణయం వైపు దారితీస్తుంది. అప్పుడు నీ మనసులో గూడు కట్టుకుపోయిన కొన్ని దరిద్రపు ఆలోచనలు పోతాయి. ఈ రోజు నుంచి నేను ఇంకొంచెం జాగ్రత్తగా ఉంటానులే, నువ్వు భయపడే సంఘటనలు జరగకుండా. కొద్ది రోజులు నేను జాగ్రత్తగా ఉంటే నీలో ఉన్న భయం అనుమానం పోతే ఇక నువ్వు సెట్ అయిపోతావు. ఆ తర్వాత చిన్న చిన్న వాటికి భయపడడం మానేస్తావు. ఇక నుంచి నేను చేసే పనుల గురించే నీ మెదడు మనసు రెండూ ఆలోచిస్తాయిలే, చేస్తానుగా అలా ఆలోచించేలా అని నవ్వుకుంటూ ఇంట్లోకి వస్తాడు దక్ష్. దక్ష్ పెదాల మీద చిన్న స్మైల్ ఉండేసరికి, ఏంటి నాన్న నవ్వుతూ వస్తున్నావు అని అడుగుతారు వైజయంతి గారు. ఏమీ లేదమ్మా, ఏదో గుర్తొచ్చిందిలే, నేను కాసేపు పడుకుంటానని పైకి వెళ్ళిపోతాడు. నీ పెదాలపై నవ్వు ఎప్పుడు అలాగే ఉండాలి అనుకుంటారు వైజయంతి గారు. దక్ష్ పెదాలపై చిరునవ్వు చూసిన వైజయంతి గారు, నీ పెదాల మీద ఆ చిరునవ్వు ఎప్పుడూ అలాగే ఉండాలి. చాలా సంవత్సరాల తర్వాత స్వచ్ఛంగా నవ్వు కనిపిస్తుంది నీ పెదాల మీద. దానికి కారణం ఎవరైనా సరే వాళ్ళు చల్లగా ఉండాలి అని అనుకుంటారు వైజయంతి గారు. దక్ష్ రూమ్లోకి వెళ్ళిపోయి రాత్రంతా నిద్రలేకపోవడం, కొంచెం తలభారంగా అనిపించడంతో బెడ్ మీద తలవాలుస్తాడు.
రాత్రి నుంచి జరిగినవన్నీ ఒక్కొక్కటి తలుచుకుంటూ నవ్వుకుంటాడు దక్ష్. తనని చూసి భయపడుతూనే మళ్ళీ ధైర్యంగా మాట్లాడుతున్న భూమిని తన ఎక్స్ప్రెషన్స్ని తలుచుకొని, నీలో ధైర్యం చాలా ఉంది నల్లత్రాచు, కానీ పరిస్థితులు ఆ ధైర్యాన్ని అణిచివేసినట్టున్నాయి. మొత్తం నేను బయటికి తీస్తానుగా, ప్రతిదానికి అలా పెద్ద పెద్ద కళ్ళు చేసి షాక్ అయితే ఎలా, ఇక నుంచి నీకన్నీ షాక్లే ఇస్తాను అని నవ్వుకుంటూ భూమి గతం చెప్పిన తర్వాత జరిగిన దాని గురించి ఆలోచించడం మొదలు పెడతాడు దక్ష్. ఆ రోజు హాస్పిటల్ నుంచి ఇంటికి వచ్చేసిన దక్ష్ ఆఫీస్కు వెళ్ళి తన పని చూసుకొని డైరెక్ట్గా ఆ రౌడీలను ఉంచిన ప్లేస్కి వెళ్తాడు వాసుతో పాటు. అప్పటికి కొంతమంది ఇంకా స్పృహ రాకుండా అలాగే పడి ఉంటారు. ఒక ఇద్దరు ముగ్గురు స్పృహ వచ్చి మూలుగుతూ ఉంటారు. డైరెక్ట్గా వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ ఎదురుగా కూర్చొని భద్రావతి వాళ్ళ డీటెయిల్స్ మొత్తం అడగడం మొదలు పెడతాడు. ఆ క్షణం దక్షకి తెలీదు వాళ్ళు వేరే వాడి మనుషులని. భూమికి కూడా తెలీదు అతను ఎవరనేది. కేవలం మాటలు మాత్రమే విన్నది తప్ప అతన్ని చూడలేదు, అతను ఎవరనేది కూడా తెలీదు. ఇప్పుడు చెప్పండిరా, అసలు కథ ఏంటి, కమామీష్ ఏంటి అని అడుగుతాడు వాళ్ళని దక్ష్. చెప్పాను కదా సార్ అదే అని అంటాడు అందులో హెడ్ ఓపిక చేసుకొని. నేను అడిగింది మీ యజమాని పేరు, వాళ్ళు చేసే పనులు గురించిరా అని ఒక్కటి పీకేసరికి భద్రావతి వాళ్ళ గురించి వివరంగా చెప్తాడు వాడు. ఆ ఊరికి వాళ్ళే పెద్ద మనుషులు లెక్క సార్, వాళ్ళు ఏం చెప్తే ఊర్లో వాళ్ళు అది చేయాల్సిందే, ఎదురు తిరిగితే మాత్రం ఒప్పుకోరు అని తన బాస్ గురించి చెప్పకుండా భద్రావతి వాళ్ళ గురించి చెప్తాడు. ఎప్పుడైనా ఎవరైనా దొరికినా భద్రావతి వాళ్ళ గురించే చెప్పాలి తప్ప తన పేరు బయటికి రాకూడదని ముందే వార్నింగ్ ఇస్తాడు ఎక్స్. అందుకే కనీసం ఒక మాట కూడా అతని గురించి చెప్పకుండా మొత్తం భద్రావతి వాళ్ళ మీదే చెబుతాడు. ఆ భద్రావతి చాలా డేంజరస్ సార్, ఆడది అనేదానికన్నా రాక్షసి అనడమే కరెక్ట్ అని అంటాడు అందులో ఒకడు. అలా చెప్తే అన్న వదిలేస్తాడు అన్న నమ్మకంతో. అసలెందుకు ఈ అమ్మాయినే వాళ్ళు కావాలనుకుంటున్నారు, దానివల్ల వాళ్ళకేంటి లాభం అని అడుగుతాడు దక్ష్. అది మాకు తెలియదు సార్. ఆ క్షణం దక్షకి భూమి వాళ్ళ పేరెంట్స్ గురించి డౌట్ వచ్చి అడుగుతాడు వాళ్ళని. వాళ్ళనేమీ చేయలేదు, వాళ్ళనేమైనా చేస్తే ఒకవేళ అమ్మాయి వస్తే వాళ్ళకి వివరం తెలియదని వాళ్ళ మీద నిఘా పెట్టి వదిలేశారు అని అంటాడు వాడు. తెలుసుకోవాల్సిన వివరాలన్నీ తెలుసుకున్నాక వీళ్ళని ఏం చేద్దాం సార్ అని అడుగుతాడు వాసు. వీళ్ళు బతికి ఉంటే ప్రమాదమే, అసలు వీళ్ళు ఎందుకు బతికి ఉండాలి, ఏమైనా దేశాన్ని ఉద్ధరించే వాళ్ళ వీళ్ళు, మన చేతులకి మట్టి అంటకుండా చేసేసాయి, వీళ్ళని బంధించి ఉంచినా మనకి టైం వేస్ట్ తప్ప ఏమీ ఉండదు అని ఏం చేయాలో చెప్తాడు దక్ష్.
వాళ్ళందరినీ వాళ్ళు వచ్చిన వ్యాన్లోనే ఎక్కించి ఊరి శివార్లలోకి తీసుకెళ్ళిపోయి పెట్రోల్ లీక్ చేసి అగ్గిపుల్ల అంటించి వేసేస్తారు. జీబులతో సహా మొత్తం కాలిపోయాక అక్కడ ఎటువంటి ఆనవాళ్ళు లేకుండా పెట్రోల్ లీక్ అయి కాలిపోయినట్లుగా మాత్రమే తెలిసేలా చేసి వచ్చేస్తారు. తర్వాత వాసుని ఆ ఊరు వెళ్ళమని, ఒకసారి మొత్తం అక్కడ పరిస్థితులు ఎలా ఉన్నాయో, భూమి కోసం ఇంకా వాళ్ళు ఏం ప్లాన్స్ వేస్తున్నారు, భూమి పేరెంట్స్ ఎలా ఉన్నారు మొత్తం తెలుసుకొని రావాలి జాగ్రత్తగా అని చెబుతాడు. ఓకే సార్, నేను తెలుసుకొని వస్తాను అని అంటాడు వాసు. బట్ కేర్ఫుల్, వాళ్ళ గురించి ఎంక్వైరీ చేస్తున్నావని తెలిస్తే అది వాళ్ళ ఊరు కాబట్టి బలగం వాళ్ళ వైపే ఉంటుంది. ఒక్కడివే వెళ్తున్నావు, జాగ్రత్తగా పరిసరాలు గమనించు అని జాగ్రత్త చెబుతాడు దక్ష్. ఓకే సార్, నేను కేర్ఫుల్గానే ఉంటాను అని వాసు ఆ ఊరు వెళ్తాడు. కథ కొనసాగుతుంది. మరి వాసు ఏమైనా తెలుసుకోగలుగుతాడా భూమి గురించిన విశేషాలు? కథ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి మీకు నచ్చిన వాళ్ళకి షేర్ చేయండి యార్. అలాగే కామెంట్స్ ఇవ్వండి. Thanks for watching and listening.